అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ గురించి, నారా లోకేష్ గారి ఫ్యామిలీ గురించి, పవన్ కళ్యాణ్ గారు ఫ్యామిలీ గురించి, వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళల గురించి ఎంత నీచంగా మాట్లాడారో మనం చూసాం, కల్లారా మనం చూసాం. అధికారం మదంతో, అధికారం దాహంతో, అధికారం బలుపుతో మనల్ని ఎవరు ఏం చేస్తారని ఒక ధోరణితో భువనేశ్వరి గారిని, బ్రాహ్మణి గారిని, పవన్ కళ్యాణ్ గారి సతీమణిని, వాళ్ళ పిల్లల్ని ఎంత నీచంగా మాట్లాడించారో ఈ వైసీపీ నాయకులు, మన పొట్రెడ్డి మనం కల్లారా చూసాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరెవరైతే చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ గురించి, అలాగే పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీ గురించి, లోకేష్ గారి ఫ్యామిలీ గురించి, వాళ్ళ మహిళల గురించి నీచంగా మాట్లాడిన వ్యక్తులందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. చట్టపరంగా అరెస్ట్ చేయడం జరిగింది. బోరుగడ్డ అనిల్ నుంచి నేను మొన్న అరెస్ట్ అయిన వల్లభనేని వంశీ దాకా చాలామందిని ఎవరెవరైతే ఆ అధికార మదంతో అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన వ్యక్తులందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే చాలామందిని అరెస్ట్ చేశారు. కానీ ఒక వ్యక్తి కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు టీడీపీ కార్యకర్తలు. వాడే kodali nani. Kodali నానిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు అని 1000 కళ్ళతో టీడీపీ కార్యకర్తలు వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాడు మాట్లాడిన మాటలు కానీ, వాడి భాష కానీ, వాడి వ్యవహారం కానీ టీడీపీ కార్యకర్తల్ని ఎంతో బాధ పెట్టడం జరిగింది. అలాంటి వాడు అరెస్ట్ ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది అని చెప్పి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఆ అరెస్టు రానే వచ్చింది. ఈరోజు కలకత్తా పోలీసులు మన నానిని, kodali నానిని అరెస్ట్ చేయడం జరిగింది. మనోడు కలకత్తా నుంచి శ్రీలంక పారిపోతుండగా కలకత్తా పోలీసులు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది, అదుపులోకి తీసుకోవడం జరిగింది. కలకత్తా పోలీసులు ఏపీ పోలీసులకు సమాచారం ఇవ్వడం జరిగింది. ఇదిగో మీ రాష్ట్రం నుంచి ఒక వ్యక్తి శ్రీలంకకి వెళుతున్నారు, అతని మీద నోటీసులు జారీ అయి ఉన్నాయి, అతని మీద కేసులు ఉన్నాయి, కాబట్టి మీరు కలకత్తాకు వచ్చి ఇతన్ని అదుపులోకి తీసుకోండి అని కలకత్తా పోలీసులు మన ఏపీ పోలీసులకు సమాచారం ఇస్తే, మన ఏపీ పోలీసులు kodali నానిని కలకత్తా నుంచి తీసుకురావడానికి ఇక్కడి నుంచి బయలుదేరడం జరిగింది. ఈరోజు రేపు మధ్యాహ్నానికో మన kodali నానిని అరెస్ట్ చేసి తీసుకురావడం అనేది గ్యారంటీ.
జైల్లో పెట్టి చెక్కడం అనేది కూడా గ్యారంటీ. ఏ విధంగా వంశీని ఏ విధంగా అయితే జైల్లో పెట్టారో, వాడిని ఏ విధంగా అయితే చట్టపరంగా శిక్షించారో, అదేవిధంగా kodali nani అనే వ్యక్తిని కూడా చట్టపరంగా అతన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టే అవకాశం ఉంది. వైసీపీ కార్యకర్తలు అనుకోవచ్చు, అతనికి బెయిల్ వస్తుంది కదా, బెయిల్ వస్తుంది, అంత పెద్ద కేసులు ఏముండయి, అంత పెద్ద ఇదేముంది, బూతులు మాట్లాడాడు కదా, బూతులు మాట్లాడితే బెయిల్ వచ్చేస్తుంది అని చెప్పేసి వాళ్ళు ఆశపడవచ్చు. కానీ ఈ కేసులో పోలీసులు ఈ కేసులో బెయిల్ రాదు. ఒకవేళ మన రాష్ట్రంలో అరెస్ట్ చేసుంటే ఒకవేళ బెయిల్ వస్తే వచ్చుండొచ్చు. కానీ ఇతన్ని కలకత్తాలో అరెస్ట్ చేశారు కాబట్టి ఖచ్చితంగా బెయిల్ రాదు. ఎందుకంటే అతను మన ఇండియా నుంచి శ్రీలంక పారిపోవడానికి ప్రయత్నించాడు, అది మెయిన్ కేసు అవుద్ది. పారిపోతున్న ఒక వ్యక్తిని, క్రిమినల్ని, కేసులో ఉన్న నేరస్తుడు పారిపోతుంటే మేము పట్టుకున్నాం, సో ఇతని మీద కొన్ని కేసులున్నాయి, ఈ కేసులు తేలాలంటే ఇతన్ని మాకు రిమాండ్కి ఇవ్వాలి, మాకు కస్టడీకి ఇవ్వాలి అని పోలీసులు అక్కడ కేసు ఫైల్ చేస్తే, కోర్టులో ఫైల్ చేస్తే ఖచ్చితంగా kodali nani అనే వ్యక్తిని రిమాండ్కి తీసుకునే అవకాశం ఉంటుంది. బెయిల్ ఇచ్చే అవకాశాలు ఉండవు. ఎందుకంటే పారిపోతున్న వ్యక్తిని అరెస్ట్ చేసి చేసుకొచ్చారు కాబట్టి మళ్ళీ బెయిల్ ఇస్తే పారిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి అతన్ని బెయిల్ ఇవ్వరు, కోర్టు కూడా దాన్ని సేకరించదు, బెయిల్ కూడా ఇవ్వదు. ఖచ్చితంగా kodali naniని గ్యారెంటీగా చెక్కేస్తారు, గ్యారెంటీగా, మామూలుగా చెక్కరు. నిజం చెప్తున్నా, వల్లభనేని వంశీనన్నా ఒక రకంగా చెక్కారు కానీ kodali naniని మాత్రం మామూలుగా చెక్కరు. ఇది ఉల్లితో ఉల్లి ఉంటుంది కదా, చెక్క కొడుతుంటే బాగా చెక్కేస్తారు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇంకొక 5 నెలలు 6 నెలలు మన kodali nani జైల్లో ఉండే అవకాశం ఉంది. టీడీపీ కార్యకర్తలు పండగ చేసుకునే సమయం రేపు మధ్యాహ్నానికి, బహుశా రేపు మధ్యాహ్నానికి అతన్ని అదుపులోకి తీసుకుని మన రాష్ట్రానికి తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎంతోమంది కార్యకర్తలు ఆనందంతో, సంతోషంతో హ్యాపీగా ఉంటారు. ఎవరెవరైతే kodali nani arrest కోసం వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఒకసారి లైక్ చేయండి, ఒకసారి కామెంట్ చేయండి, ఎంతమంది వెయిట్ చేస్తున్నారు అని తెలుసుకుందాం. ఎంతమంది వెయిట్ చేస్తున్నారు అని kodali nani arrest కోసం తెలుసుకుందాం. మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. తర్వాత ఎలాగో అరెస్ట్ చేసి వస్తారు కదా, తర్వాత అప్డేట్స్ ఏమైనా ఉంటే మళ్ళీ దాని గురించి మనం డిస్కషన్ చేద్దాము. ఈలోపు ఏమన్నా మనకు సమాచారం అందితే దాని గురించి కూడా మనం డిస్కషన్ చేద్దాము. జై హింద్.